నమస్తే అండి, మా ఛానల్ చూసిన వాళ్ళకు అందరికీ నా ధన్యవాదాలు. చూడండి marugumandu. ఈ marugumandu భార్యాభర్తలకు, అత్తాకోడలకు, ప్రేమికులు విడిపోయి బాధపడిన వాళ్లకు ఈ marugumandu అనేది పెట్టవచ్చు. ఇంకోటి, పిల్లగాళ్ళు మాట వినని వాళ్లకు, లేకపోతే వేరే వ్యక్తిని మనం వశపరుచుకోవాలనుకుంటే ఈ marugumandu పెట్టవచ్చు. దేంట్లో పెట్టాలంటే మనకు చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, టిఫిన్లో కానీ, ఎలాంటి కర్రీలో కానీ పెట్టి తినిపించాలి. ఈ తినిపించిన తర్వాత 3 రోజుల నుంచి వాళ్ళు కేవలం మారిపోవడం, మీకెళ్ళి మాట్లాడడం, మిమ్మల్ని ఇష్టపడడం అనేది జరుగుతుంది. ఈ marugumandu ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇవ్వడం అనేది జరుగుతుంది. కావలసిన వాళ్ళు ఈ నెంబర్ని కాల్ చేసి పొందవచ్చు. అందరికీ నా ధన్యవాదాలు.